Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs two. So last vlog చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. సో ఈ వ్లాగ్ అంతా కూడా మేమైతే పర్ణశాలకు వెళ్ళాము. పర్ణశాల ఏంటి అదంతా కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కనిపిస్తున్నంత అమ్మవారు నార చీర గుర్తులు అనమాట. సో ఈ కొండ మీదే కూర్చునే వాళ్ళంట అప్పుడు అమ్మవారు అలాగే స్వామివారు కూడా. సో ఇక్కడ ఇదంతా కూడా అక్కడ ఆ చివరి నుంచి ఇక్కడ వరకు అదైతే ఉండింది, అదే స్వామివారి పంచ. సో ఇక్కడ ఈ ఫైవ్ కలర్స్ కనిపిస్తుంది అంతా కూడా అమ్మవారి నార చీర అనమాట. సో పర్ణశాల అయితే ఇల్లు ఇక్కడ నుంచి అంటే అమ్మవారి వాళ్ళ ఇల్లు ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ఇక్కడికి వచ్చారనమాట, ఇక్కడ ఉండటానికి కొన్ని డేస్. సో అమ్మవారు స్నానం చేయడానికి లక్ష్మణుడు బాణంతో కొండకు కొడితే ఆ కొండ మధ్యకి చీలి అందులో నుంచి అయితే ఈ వాటర్ అనేవి వచ్చాయి. సో అక్కడ అమ్మవారు అలాగే స్వామివారు కూర్చొని వాళ్ళంట. ఇక్కడ అమ్మవారు స్నానం చేస్తుంటే వాళ్ళ అదే స్వామివారు అయితే కాపలా ఉండేవాళ్ళంట. ఇక్కడైతే సింహాసనం ఉంది, రాజు ఎక్కడున్నా రాజు కాబట్టి. సో ఇదైతే సింహాసనం అనమాట. కింద అయితే ఆయన పాదాలు అక్కడెక్కడ కూర్చుంటే ఇక్కడ పాదాలు ఉన్నాయి చూసారా, అంత ఎత్తు అనమాట స్వామివారి ఇవైతే పాదాలు. సో చూసారు కదా, పాదాల్లో ఎప్పుడు వాటర్ ఉంటాయంట. సో ఇంక పాదాలను అయితే అందరం చూసేసిన తర్వాత ఇక్కడికి వచ్చి అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారు పసుపు కుంకాన్ని, లక్ష్మణుడు అయితే పసుపు కుంకుమ రాయిలు తీసుకొచ్చారంట. వాటిని నూరి అదే నుదిమి ఆ బొట్లే పెట్టుకునే వాళ్ళంట. సో నెక్స్ట్ ఇక్కడైతే వెనుక ఆ గొట్టు చూసారు కదా, అదంతా కూడా ఏంటంటే ఇప్పుడు మనం లెఫ్ట్ హ్యాండ్తో త్రీ రాయలు తీసుకొని మూడు రాయలు తీసుకొని మన వెనక్కి వేసుకోవాలంటే సీతమ్మ వారి కష్టాలు ఎవరు పడకూడదు, అంటే మనం పడకూడదు, మనకు రాకూడదు అని చెప్పేసి ఎడం చేత్తో వేస్తారంట. ఆ గొట్టంతా కూడా జనం వేసినయే. సో కాబట్టి మేము కూడా వేసేసాము. నేను వేసిన వీడియో తీయలేదు. సో అందరం అయితే వెళ్ళిన వాళ్ళందరం కూడా లెఫ్ట్ హ్యాండ్తో తీసుకొని వేసుకొని అటు నుంచి వచ్చేయాలంట. సో వెనక్కి చూడకుండా వేసేసి అయితే వచ్చాము. సో ఇంకా ఇక్కడ చూసుకున్న తర్వాత పర్ణశాల అంటే అసలైన ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళే ముందు ఇక్కడ దారిలో గోదావరి దాంట్లో బోట్కి వెళ్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇక్కడ మాకు పర్ పర్సన్ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో అందరం వెళ్ళామన్నమాట, ఎయిట్ మెంబర్స్ వెళ్ళాము. సో ఇప్పుడు బోట్ ఆల్రెడీ నాకు తెలిసి మీరు వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టాను కదా, చూసేసి ఉంటారు. సో బోట్లో అయితే గోదావరిని ఎంజాయ్ చేస్తా వెళ్ళాము. సో ఇక్కడ పర్ణశాల అసలైన అంటే ఇక్కడ మేము సరిగ్గా వీడియోస్ తీయలేదు. సో వీడియోస్ మీకు దాంట్లోకి వెళ్ళే ముందే నేను మీకు ఇప్పుడైతే అసలు చెప్తానమాట ఏంటి ఎలా అని చెప్పేసి. సో అక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు మేము మనం వెళ్ళడానికి వెళ్తాము. సో నాకు తెలిసి మీరు వీడియోస్లో కూడా చూసే ఉంటారు ఏదైనా వీడియోస్లో. సో ఇప్పుడు మీకు వస్తుంది. అక్కడ వాళ్ళు కుటీరం ఏర్పాటు చేసుకొని అక్కడైతే రామ లక్ష్మణ అలాగే సీతాదేవి అయితే ఉండేవాళ్ళంట. సో అయితే శూర్పణఖ రాముడిని అదే రాముడిని పెళ్ళి వివాహం చేసుకోవడానికి అడిగితే లక్ష్మణుడు ముక్కు చెవులు కోసేస్తాడు కదా. సో అదైతే జరిగింది. సో అది జరిగిన తర్వాత ఆ శూర్పణఖ వెళ్ళి చెప్తే రావణాసురుడు మారీచుడిని సహాయం అడుగుతాడు. సో కాబట్టి మారీచుడు సహాయం చేయనంటాడు ఫస్ట్, కానీ చేయకపోతే చంపేస్తానని చెప్పి అయితే బెదిరిస్తాడనమాట రావణాసురుడు. కానీ నీలాంటి చేతిలో చనిపోయే బదులు రాముడు అంత గొప్పవాడి చేతిలో చనిపోవడం బెస్ట్ అని చెప్పేసి అయితే ఆయన బంగారు లేడీలాగా మారి సీతాదేవిని అయితే మాయ చేస్తాడు. రాముడిని రాముడిని సీతాదేవి మాయలేడిని తీసుకురామంటే అది మాయాలేడి అని చెప్పి అంటాడు. కానీ సీతాదేవి వినదు. అందుకని చెప్పి ఇంక రాముడు వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాయాలేడి రాముని గొంతుతో లక్ష్మణ లక్ష్మణ అని అరుస్తుంది. సో అని అరచడం వల్ల రా లక్ష్మణుడిని సీతాదేవి వెళ్ళమనిద్ది. కానీ లక్ష్మణుడు అది మాయ అని చెప్పి అంటే సీతాదేవి లక్ష్మణుని అవమానించిద్ది. ఇంకా సీతాదేవికి లక్ష్మణ రేఖ అంటే ఒక గీత గీసి ఆ గీత దాటొద్దు సీతాదేవికి అని చెప్పేసి అయితే వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఆ సీతాదేవి దగ్గరికి రావణాసురుడు ఒక సాధువు రూపంలో వచ్చి భిక్షాం దేహి అని అడిగితే సీతాదేవి ఆ గీత అవతల ఉండి ఇస్తుంది అనమాట. మా ఇంత గొప్ప అదే సాధువులకి చేసే గౌరవం ఇదేనా నువ్వు అని చెప్పేసి అవమానిస్తే సీతాదేవి కోప్పడకండి స్వామి అని చెప్పేసి అయితే ఆ గీత దాటి వచ్చి ఇచ్చేసిద్ది అనమాట. అప్పుడు రావణాసురుడు తన నిజ స్వరూపంలోకి వచ్చి ఇంకా వాళ్ళది ఇచ్చేస్తాడు. అదే అమ్మవా ఆయనకి భిక్షిస్తుంటే అమ్మవారిని తీసుకెళ్ళిపోతారనమాట. అమ్మవారు కింద పడిపోతారు రావణాసురుని చూసి. పడిపోతే అలాగే ఆ భూమిని లేపేసి తీసుకెళ్ళిపోతాడనమాట. సో ఇదైతే ఆ స్టోరీ పర్ణశాల వరకు. సో ఇక్కడ ఆ గుర్తులు అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇదే పర్ణశాల స్టోరీ, మీలా అందరికీ తెలుసని అనుకుంటున్నాను. సో కుటీరం మరి అది ఎప్పటి నుంచి అలా ఉందో కానీ వీళ్ళైతే కట్టారని అయితే మేము అనుకుంటున్నాం. సో చూసారు కదా, ఇక్కడ ఇలా వచ్చాడు రావణాసురుడు. సో ఇక్కడ బొమ్మలతో అయితే ఉన్నాయన్నమాట. లక్ష్మణ రేఖ గీశారు చూడండి, బ్లాక్ కలర్ది, అదైతే లక్ష్మణ రేఖ. అక్కడ రాముడు సీతాదేవి, అదిగోండి మాయాలేడి ఇక్కడ అమ్మవారు వీళ్ళందరూ ఉన్నారనమాట. సీతాదేవి భిక్ష వేస్తుంది రావణాసురుడికి. సో ఇంక తర్వాత ఇక్కడ అందరం అయితే చూసాము అసలు ఏంటి ఎలా అని చెప్పేసి కొన్ని ఫోటోలు కూడా దిగాము. ఎందుకు ఇలా ఉందంటే వీడియోస్ వాళ్ళు అసలు తీసుకోవద్దన్నారు, కానీ మేము తెలియకుండా తీసేసామన్నమాట. సో అక్కడ చూసారు కదా, రావణాసురుడు సీతాదేవిని అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. ఇలా చాలా గుర్తులు ఉన్నాయి. సో అన్నీ కూడా నిజమే, నిజంగా సీతాదేవి నిజంగా రాముడే వచ్చి అక్కడ ఉన్నట్టు మాకు అనిపించింది. సో మీరు కూడా భద్రాచలం వెళ్తే పర్ణశాల తప్పకుండా వెళ్ళండి. సో నేను చెప్పింది ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. Bye guys, wish you all.